హాయ్ అండి, బియ్యంలో పసుపు వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. వీడియో చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోని మీరు లైక్ చేసి షేర్ చేయడం వల్ల ఈ వీడియో అయితే చాలా మందికి అయితే యూజ్ అవుతుందండి. నేను ఇక్కడైతే రెండు స్పూన్లు బియ్యం తీసుకున్నానండి. దాంట్లో అయితే ఫుల్గా కంఫర్ట్ అయితే వేసుకుని ఒక నిమిషం పాటు బియ్యాన్ని అయితే ఆరబెట్టుకున్నానండి. దాంట్లో రెండు నాప్కిన్ బాల్స్ పౌడర్ చేసుకుని వేసుకున్నానండి. దాంట్లోనే ఒక స్పూన్ పసుపు కూడా వేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని మనం వాడుకొని పక్కన పెట్టేసుకుంటూ ఉంటాం కదండి చిన్న చిన్న డబ్బాలు. ఆ డబ్బాల్లో ఈ బియ్యం అంటూ వేసుకుని మనం లవంగాలు ఉంటాయి కదండి, వంటలో వాడుకునే లవంగాలు అయితే ఆరేడు తీసుకుని బియ్యంలో అయితే పెట్టుకోవాలండి. ఇలా లవంగాలు కూడా పెట్టుకుని మూత పెట్టుకోవాలండి. మనం బట్టల్లో షెల్ఫ్ల్లో గట్టా పెట్టుకున్నామంటే చాలా స్మెల్ వస్తుందండి. ఓడనీళ్ళు గట్రా తెచ్చుకుంటూ ఉంటాం కదా, అవసరం లేకుండా అయితే ఈ స్మెల్ అయితే చాలా బాగుంటుందండి. మనకి స్మెల్ పది రోజుల దాకా ఉంటుందండి. దీన్ని మనం పది రోజులకు ఒకసారి మార్చుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఈ టిప్ అయితే కనుక మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుందండి. బట్టలు కూడా మంచి స్మెల్ వస్తుంది, రూమ్ అంతా.